సో రాష్ట్రంలో ఒప్పంద ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని చెప్పేసి లక్ష్మణ్ పీడిఎఫ్ ఎమ్మెల్సీ గారు అయితే ఒక ప్రకటన అయితే తీసుకొచ్చారు అసెంబ్లీలోని. సో ఆయన ఏం చెప్తున్నారంటే, ముఖ్యంగా ఒప్పంద ఉద్యోగులను క్రమబద్ధీకరించడానికి గత ప్రభుత్వం చట్టం చేసింది, దానికి జీవోను సైతం కూడా విడుదల చేసింది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా 10,000 మందిని గుర్తించి కేవలం 3,000 మందినే క్రమబద్ధీకరించారు. మిగిలిన వారిని కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి వీరైతే అన్నారన్నమాట. అయితే ఇప్పుడు మనకున్న సమస్య ఏంటంటే, గత ప్రభుత్వం రెగ్యులర్ చేసిన ఉద్యోగుల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వారికి అనుకూలించిన వారి అనుకూలం వారు కూడా ఉంటారేమోనని చెప్పేసి ఈ ప్రభుత్వం భావించే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఒప్పంద ఉద్యోగుల క్రమబద్ధీకరణకు సంబంధించి మళ్ళీ విధి విధానాలు వచ్చే అవకాశం అయితే ఉందా ఏంటి అనేది అయితే ఆలోచిస్తూ ఉన్నారన్నమాట. సో ప్రజెంట్ ఈ విధంగా ఉంది రాష్ట్రంలో ఈ ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను.